వాసుదేవ, ఇవాళ ప్రదర్శించేటువంటి నాటిక హోమియో నాట్య విధానము. పరిణామ క్రమంలో మానవ జాతికి భగవంతునిచే ప్రసాదింపబడినటువంటి అత్యంత విలువైన ఇంద్రియం మనస్సు, మానసిక స్వేచ్ఛ. దానిని ఉపయోగించుకునే తీరును బట్టి జీవితంలో సుఖదుఖములు ఏర్పడతాయి. వాటిని ఎలా వినియోగించాలో తెలియక సమస్య అనే ఊబిని సృష్టించుకుని అందులో దిగబడుతూ సతమతమవుతుంటాడు మానవుడు. ఇట్టి మానసిక వికారములను రుగ్మతలుగా గుర్తించి వాటిని నిర్మూలించి తద్వారా స్వస్థతను చేకూర్చే విధి విధానమును హోమియో శాస్త్ర రూపంలో మన ద్రష్ట అయినటువంటి హానిమన్ మహాశయుడు అందించారు. సకల శాస్త్ర పారంగతులైన మన మాస్టర్ గారు ఈ హోమియో శాస్త్రాన్ని చిన్నపిల్లలు సైతం అర్థం చేసుకునే విధంగా ఎంతో సులువుగా అందించారు. ఎన్నో కుటుంబాలలో తలెత్తిన అనేకమైనటువంటి సమస్యలను ఈ తీపి మాటలతో తన అమృత వచనాలతో నయం చేశారు. ప్రస్తుతాంశంలో శ్యామలరావు కుటుంబంలో ఉన్న సమస్యలను మాస్టర్ గారు ఎలా పరిష్కరించారో చూద్దామా? ఇందులోని పాత్రలు శ్యామలరావు, కాంతమ్మ, సుందరం, లక్ష్మి, సరోజ, Master EK గారు మరియు సోదర బృందం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
అబ్బబ్బా, ఏమిటి మీ గోల?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
తెల్లవారకుండానే మమ్మల్ని నిద్రపోనివ్వరా ఏమిటి? ఇదిగో మిమ్మల్నే, ఏం మాట్లాడరే ఏంటో ఈ మనిషి.
అబ్బబ్బా ఆగవే, నిన్న టీవీలో నా నక్షత్రం వాళ్ళు శివజపం చేస్తే మంచిదన్నారు. నాకు కలిసొచ్చే నంబర్ ఏడు. అసలుకే వాళ్ళు సోమవారం కనుక అది అయ్యేంత వరకు నువ్వు పిలిచినా పలకను, అంతే. ఏం చేసుకుంటావో చేసుకో.
మీరు మీ చేదస్తం చంపేస్తున్నారు.
ఓం నమ శివాయ,
రోజు మీ వికృతి చేష్టలకు తల పగిలిపోతోంది.
ఓం నమ శివాయ.
సరే, ఇంతకీ కోడల పిల్లేది?
నేనే సాంబ్రాణి ధూపం వేసి తీసుకొని రమ్మని పంపించాను. అది తీసుకురావడానికి వెళ్ళుంటుంది.
ఇదిగో మావయ్య, ధూపం తీసుకువచ్చాను. మీరు చెప్పినట్లే మూడు సార్లు వేసి తీసుకువచ్చాను.
చాలు చాలే, అఘోరించావు. నేను లేచి ఇంతసేపు అయింది, కనీసం కాఫీ ఇవ్వాలని జ్ఞానం ఉండక్కర్లేదా?
అలాగే అత్తయ్య, ఇప్పుడే తెస్తాను.
ఇంతకీ పుత్రరత్నం ఏడి? బారెడు పొద్దెక్కితే గాని లేవడు. ఇప్పుడు మీరు చేసే పనేమీ లేదు గాని వెళ్ళి వాడిని లేపండి.
నిద్రపోతున్న కొడుకు సుందరం దగ్గరికి వెళ్తాడు మన శ్యామలరావు.
నాయనా సుందరం, సుందరం లేనాయనా, ఆరు గంటలు కావస్తోంది. ఈ రోజు ఆరు గంటలకల్లా అందరూ లేచి ఉండాలి. లేవకపోతే మన ఇంటికి అరిష్టమని మన సిద్ధాంతి గారు చెప్పారు. కనుక లేనాయనా.
అబ్బబ్బా, ఏంటి నాన్నగారు మీరు? నేను ధ్యానం చేస్తుంటే సరిగ్గా మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నారు. నేనేమైనా నిద్రపోతున్నాను అనుకుంటున్నారా?
ఏమిటి ధ్యానం చేస్తున్నావా? మంచం మీద అలా పడుకోనే ఉన్నావు, లేవనే లేదు.
అంటే అదేంటంటే నాన్నగారు, మొన్న మధ్య మనం ఊరు వెళ్ళినప్పుడు ఒక సిద్ధాంతి గారిని కలిసాం, మీకు గుర్తుందా? అదేనండి చిదంబర శాస్త్రి గారు.
వారా? వారిని ఎలా మర్చిపోతాను, మహానుభావులు. వారిదంతా వేదవాక్ అనుకో.
అందుకే నాన్నగారు, అటువంటి వారు సాక్షాత్తు నా కలలో కనబడి, నాయనా సుందరం, నువ్వు ఒక నెల రోజుల పాటు అలా మంచం మీద పడుకునే ధ్యానం చేయాలి. దీనికి ఉన్న నియమం ఏమిటంటే ఎనిమిది గంటల వరకు మంచం దిగకూడదు అసలు. అలా శవాసనంలో ఉండే ధ్యానం చేయాలి. అప్పుడే మీ కష్టాలన్నీ గట్టెక్కుతాయని చెప్పారు నాన్నగారు. అందుకే ఇలా ధ్యానం చేస్తున్నాను.
మరి అదా సంగతి చెప్పవేం నాయన. అలాంటి ఆయన సాక్షాత్ నీ కల్లో కనిపించారంటే మామూలు విషయమా? నీ జన్మ ధన్యమైంది సుందరా. నీకేమైనా ఉపచారాలు చేయాలంటే చెప్పు, నేను చేస్తాను.
వద్దు నాన్నగారు, నేను ఒంటరిగానే చెయ్యాలి.
సరే.
ఏమండి, మిమ్మల్ని ఎక్కడ పుత్రరత్నాన్ని నిద్రలేపమంటే ఇంతసేప ఒక్క పని చేత కాదు, నా కర్మ. ఇదిగో కోడల పిల్ల, టిఫిన్ రెడీ అయిందా? నాకు ఆకలి మండిపోతోంది. వాడికి కనీసం కాఫీ అయినా ఇచ్చావా ఇంకా లేదా?
ఆయన ఇంకా నిద్ర లేవలేదు అత్తయ్య. మీకు టిఫిన్ రెడీ చేసి పెట్టాను, వంటంతా రెడీ చేసి పెట్టాను. నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
సరే, అఘోరించు.
ఇప్పుడు లక్ష్మి ఆఫీస్కి వెళ్ళి తన బాస్ సరోజని కలుసుకుంటుంది.
మేడం, సరోజా మేడం, ఇదిగోండి ఫైలు.
ఏమిటి లక్ష్మి, ఈ మధ్య నువ్వు పని శ్రద్ధగా చేయటం లేదు, మనిషివి నీరసంగా కనిపిస్తున్నావు, ఒంట్లో బాగోలేదా? నేను ఆఫీస్లో బాస్నైనా నీ ఫ్రెండ్నే కదా, నాతో చెప్పేమైందో?
ఏం చెప్పమంటావు సరోజా నా బాధ. అత్తగారు చూస్తే గయ్యాళితనం, ఈయన చూస్తే ఏమీ పట్టించుకోరు. ఉద్యోగానికి వెళ్ళమంటే సెలవులు పెడుతుంటే వాళ్ళు ఉద్యోగంలోంచి తీసేస్తున్నారు. మావయ్య గారి గురించి చెప్పనక్కర్లేదు, ఆయన గోల ఆయనది. ఈ ఇంటి బరువు మోస్తూ నాకు నిద్ర పట్టడం లేదు, టెన్షన్ వస్తుంది. ఎవరు తీరుస్తారు నా బాధ?
నా సమస్యకు పరిష్కారం లేదే.
ఎందుకు లేదు? నీ సమస్యకి పరిష్కారం ఉంది. ఇక్కడే మనూరిలోనే శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారని, వారు హోమియో వైద్యులే కాకుండా భవరోగ వైద్యులు. అతని దగ్గరికి వెళ్తే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మాస్టర్ గారి చేత్తో మందు వేస్తే ఆ వ్యాధి నయమయ్యి అందరూ హాయిగా ఉంటారు. నువ్వు మీ వాళ్ళందరికీ నచ్చ చెప్పి ఈ ఆదివారం డిస్పెన్సరీకి తీసుకొనిరా, నేను అక్కడే ఉంటాను.
నేను ఎంతమంది దగ్గరికి వెళ్ళినా నా సమస్యకు పరిష్కారం లేదే.
లేదు లక్ష్మి, ఒక్కసారికి నా మాట విని మీ వాళ్ళందరినీ డిస్పెన్సరీకి తీసుకొనిరా, తప్పకుండా నీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
అలాగే సరోజ, నేను మా వాళ్ళందరికీ నచ్చ చెప్పి ఈ ఆదివారం డిస్పెన్సరీకి తీసుకొని వస్తాను.
ఆదివారము అందరూ కలిసి డిస్పెన్సరీకి వెళ్తారు.
మేడం, మీరు ఇక్కడ సేవ చేస్తున్నారా? ఆఫీస్లో ఎంత పెద్ద పోస్ట్ మీది. మీరు అందరి చేత సేవ చేయించుకునే స్థితిలో ఉండి కూడా.
తప్పు లక్ష్మి, భగవంతుడి కొలువులో అందరూ సేవకులే.
సరోజ, హోమియో హాస్పిటల్ అన్నావు, మరి ఇక్కడ చూస్తే ఒక పక్క పూజా హోమం జరుగుతూ వేద మంత్రాలు వినిపిస్తున్నాయి, మరో పక్క మందులు ఇస్తున్నారు, ఇంకొక పక్క ప్రసాదం పంచుతున్నారు. చూస్తే ఆశ్రమ వాతావరణం కనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉందో.
అవునమ్మా, ఇక్కడ నాకు చాలా ప్రశాంతంగా ఉంది.
అవును, ఇదంతా మాస్టర్ గారు ఏర్పాటు చేయించినదే. కేవలం శారీరక రోగం నయం చేయటం వైద్యం కాదని మాస్టర్ గారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. మానసిక రుగ్మతలే శారీరక సమస్యలకు కారణమని వారు సెలవిచ్చారు. వాటిని నయం చేయటానికి హోమియో వైద్యాలయాలు స్థాపించి సేవా మార్గం నేర్పించి ఆచరించి చూపించారు. ముందు మీ వాళ్ళందరికీ కేషీట్ రాయించి మాస్టర్ గారి దగ్గరకు తీసుకువెళ్తాం, పదండి.
అలా అందరూ కేషీట్ రాయించుకుని మాస్టర్ గారి వద్దకు వస్తారు.
నమస్కారం మాస్టర్ గారు.
వాసుదేవ.
తిను మా తిను మా స్నేహితురాలు లక్ష్మి. వాళ్ళ కుటుంబం అంతటికీ కేషీట్ రాయించి తీసుకువచ్చాను, చూడండి.
అమ్మా కాంతమ్మ, ఏమిటి మీ సమస్య?
ఏం చెప్పమంటారు మాస్టర్ గారు, నా బాధ. కోడలు చూస్తే మందమతి, భర్త చూస్తే చాదస్తం, తల తిక్క, ఏదీ సరిగ్గా ఆలోచించరు. ఇక కొడుకు చూస్తే నానా సుందరం ఇలా రా.
అబ్బా అమ్మా, ఇప్పుడు నేను రాలేను. నా మందులు కూడా నువ్వే తీసేసుకో.
ఇది వరస. వీళ్ళందరితో చచ్చిపోతున్నాను. అందుకే నాకు తలనొప్పి. ఎన్ని మందులు వాడినా తగ్గటం లేదండి.
ఓ అలాగా అమ్మా. ఏం లక్ష్మి, ఏమిటి నీ సమస్య?
అమ్మా కాంతమ్మ, మీ కుటుంబ సభ్యులందరికీ నెల రోజులకు సరిపడా మందు రాసి ఇస్తాను. మళ్ళీ నెల రోజుల తర్వాత రండి.
సరే మాస్టర్ గారు, వెళ్ళి వస్తాం.
వాస్తు
వాళ్ళు వెళ్ళిన తర్వాత మాస్టర్ గారి సోదరులు ఒకరు ఇలా ప్రశ్నిస్తారు.
మాస్టర్ గారు, మీరు ఈ వచ్చిన కుటుంబ సభ్యుల్లో ఇద్దరిని ప్రశ్నించారు, మరిద్దరిని ఏమీ ప్రశ్నించకుండానే మందు ఇచ్చారు. అసలు మనం హోమియో వైద్య విధానంలో గుర్తుపెట్టుకోవలసిన ముఖ్య విషయం ఏంటి?
చెప్తాను, కూర్చోండి. హోమియో వైద్య విధానంలో మనం గుర్తుపెట్టుకోవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, మాస్టర్ సివివి గారే ఆ రూపంలో మన దగ్గరకు వచ్చారని గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత వారే మన ద్వారా మందు ఇప్పిస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు వారికి కావాల్సిన మందు మన ద్వారా ఇవ్వబడి వారికి స్వస్థత చేకూరుతుంది. ఇందాక నువ్వు అడిగావు కదా, దానికి ఏమిటంటే ఒక్కొక్కరిని ప్రశ్నించడం ద్వారా, ఒక్కొక్కరిని పరిశీలించడం ద్వారా, అంటే అబ్జర్వేషన్ ద్వారా చూసి మనం మందులు ఇవ్వాలి. ఉదాహరణకి ఒక తల్లి తన పిల్లవాడు ఏమీ తినటం లేదు అసలు అంటుంది. కానీ ఆ పిల్లవాడిని గమనిస్తే యాక్టివ్గా ఉండి ఆడుకుంటున్నాడు. తన పిల్లవాడు ఇంకా తినాలని అనుకుంటుంది తల్లి. అది అక్కడ మనం గమనించాలి. అందుకే ఇప్పుడు వచ్చిన నలుగురిలో కాంతమ్మను ప్రశ్నిస్తే ఆమె గయ్యాళితనం బయటపడింది. లక్ష్మిని ప్రశ్నిస్తే తను ఎవ్వరికీ ఎదురు సమాధానం చెప్పలేక తనలో తానే బాధపడుతుంది. ఇంకా శ్యామలరావు వేషం చేసే మందు ఇచ్చేయవచ్చు. ఇంకా సుందరాన్ని అబ్జర్వ్ చేసి మందు ఇచ్చాం. ఇలాగా అన్ని విషయాలు, అంటే కేషీట్లో రాసిన విషయాలు, మనం అబ్జర్వ్ చేసిన విషయాలు గుర్తు పెట్టుకొని మందు ఇస్తే వారికి తప్పక నయమవుతుంది.
చాలా సంతోషం మాస్టర్ గారు. మనం మందు ఇచ్చే ముందు ఎలా అబ్జర్వ్ చేయాలో చాలా తెలియని విషయాలు మాకు తెలియచేశారు.
ఒక నెల రోజుల తర్వాత మందులు తీసుకుని కుటుంబ సభ్యులంతా మాస్టర్ గారి వద్దకు వస్తారు.
మాస్టర్ గారు, మీరు ఇచ్చిన మందులతో మేము ఎంతో స్థిమితపడ్డాము. తర్వాత మేము చేయవలసిన పనులు ఏమిటో చెప్పండి.
మానవ సేవే మాధవ సేవ అని పెద్దలు అన్నట్లుగా ఎంతో బాధలో ఉన్నవారికి సేవ చేయటం ద్వారా మనలో ఉన్న లోపాలు తొలగిపోతాయి. అందువలన డిస్పెన్సరీ సర్వీస్ అనేది ఎస్టాబ్లిష్ చేయబడినది. కనుక వారంలో ఒక్కరోజు మన దగ్గరలో ఉన్న డిస్పెన్సరీకి వెళ్ళి సేవ చేయాలి.
సరే మాస్టర్ గారు. వాసుదేవ.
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 పాపరోగాదిగ్రస్తానాం ప్రజానామార్తినాశకం ధన్వంతరి సమం వైద్యం కృష్ణం వందే జగద్గురుం.
వాసుదేవ.
ఇప్పుడు వీళ్ళు వేసినటువంటి నాటిక ముందుగా రాయబడిన నాటిక కాదు అది. వాళ్ళు మధ్యాహ్నం వాళ్ళు చెప్పారు. వీళ్ళందరూ కలిసి నాట్యావధానం చేశారు పిల్లలందరూ. మధ్యాహ్నం చెప్తే వాళ్ళు రెడీ అయిపోయి ఆ విధంగా స్క్రిప్ట్ వాళ్ళందరూ కూడా అనుకుని వాళ్ళందరూ వాళ్ళ ఆన్ the spot నాట్యావధానం చేశారు. హరి వాసుదేవ.